Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, టుడేస్ ప్రామిస్. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ వచనం. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, యథార్థవంతులను వర్ధిల్ల చేయవాడు దేవుడే. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానని సెలవిస్తున్నాడు. ఆయన కృపయు ఘనతయు అనుగ్రహించునని సెలవిస్తున్నాడు. యథార్థంగా ప్రవర్తించువాడు రక్షింపబడును. వారు నిర్భయము కలిగి దేవుని యందు నమ్మిక ఉంచెదరు గనుక వారి ఎడల దేవుడు గొప్ప కార్యములు జరిగించును. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతి అనుసరించుచున్నప్పుడు వారి యొక్క యథార్థతే వారిని నడిపించును. యెహోవానే వారికి వెలుగును రక్షణయున్నాడు. కాబట్టి భయపడకుము, ఆయన నీకు తోడయున్నాడు. నీ ఎడల గొప్ప కార్యములను ఆయన జరిగించును. ఆయన కృప నీకు తోడయుండి నిన్ను నడిపించును. ప్రార్థన. సజీవుడవైన మా గొప్ప తండ్రి, మహోన్నతుడవైన దేవ, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా రక్షకుడవు, మా విమోచకుడవు, మా ప్రార్థనను ఆలకించు దైవమా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థంగా ప్రవర్తించే వారికి ఏ మేలు చేయక మానని సెలవిస్తున్న గొప్ప దేవుడవు. అవును తండ్రి, నీవు చేసిన ప్రతి మేలును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నువ్వు మేలు చేయవలనని ఉద్దేశించున్నావు కనుక మీరే మా ఎడల జరిగిస్తున్న విధానాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దిన వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో మీరే నెరవేర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, Subscribe చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.